ప్రాముఖ్యమైన మాట ఏంటంటే 6వ వచనంలో కనపడుతుంది, తప్పిపోయిన వారు అనే మాట. ఏంటండి? తప్పిపోయిన వారు. తప్పిపోయిన వారు అంటే ఎవరు? తప్పిపోవడం అంటే ఏమిటి? చూడండి 4వ అధ్యాయం 3వ వచనం. కాగా జగత్తు పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్ణమై ఉన్నను.
జగత్పునాది వేయబడుతున్నప్పుడే ఆయన కార్యములన్నీయు ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపంతో ప్రమాణం చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని ఆయన చెప్పిన మాట
ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని ఆయన చెప్పిన మాటను అనుసరించి విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము.
విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించున్నాము.
ఇక్కడ మనం గుర్తించవలసిన మాట ఏంటంటే విశ్వాసము, అవిశ్వాసము. ఏంటండి? విశ్వాసము మరియు అవిశ్వాసం. విశ్వాసం గలవారు ఎక్కడ ప్రవేశిస్తారంట? విశ్రాంతిలో, అంటే పరలోకంలో ప్రవేశిస్తారంట. ఎవరు? విశ్వాసం గలవారు. అవిశ్వాసులు ప్రవేశించరంట. ఇప్పుడు తప్పిపోయిన వారు అంటే అర్థం ఏంటో తెలుసా? అవిశ్వాసులు అన్నమాట తప్పిపోయిన వారు. చూడండి అక్కడ 3వ అధ్యాయం 19వ వచనం.
కాగా అవిశ్వాసం చేతనే
కాగా కాగా విశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేరని గ్రహించుచున్నాము.
వారు ప్రవేశింపలేకపోయారని గ్రహించుచున్నాము.
అంటే అవిశ్వాసం ఎవరికైతే ఉందో వారు ఆ విశ్రాంతులు అంటే పరలోకంలో వాళ్ళు ప్రవేశించలేరు. అవిశ్వాసులను గురించి ఏం చెప్తుంది బైబిల్ అంటే 4వ అధ్యాయం మొదటి వచనం చూడండి. ఇప్పుడు ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదుమను వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో.
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానము మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయం కలిగి ఉందము.
చూసారా, ఇప్పుడు అర్థమైందా? తప్పిపోవునేమో. ఎవరు తప్పిపోతున్నారు? అవిశ్వాసులు. ఎవరు ఆయన విశ్రాంతిలో ప్రవేశించరని దేవుడు చెప్పాడు? అవిశ్వాసులు. కాబట్టి ఇప్పుడు మీరు తప్పిపోవడం అంటే అర్థం ఏంటంటే మీరు అవిశ్వాసులైతే మీరు తప్పిపోయారు. ఏ తప్పిపోయారు? దేవుని మార్గాన్ని తప్పిపోయారు. దేవుని మందిరానికి వస్తున్నారు కానీ విశ్వాసం ఉందండి? చర్చికి వస్తున్నారు కానీ విశ్వాసం ఉందా? చాలామందిలో లేదు విశ్వాసం. వస్తున్నారు కానీ పాటలు పాడతారు, ప్రార్థన చేస్తారు, ప్రార్థనలు కూడా చేయించుకుంటారు, కానీ ఏం లేదు, విశ్వాసం లేదు. విశ్వాసం లేకే ముహూర్తాలు, విశ్వాసం లేకే జాతకాలు, విశ్వాసం లేక ఇల్లు మారిపోవటాలు, ఇవన్నీను. విశ్వాసం ఉంటే ఇవన్నీ అవసరం లేదు. దేవుని చిత్తానుసారంగా చేస్తాం, ఏమైనా సరే వాక్యానుసారంగా చేస్తాం. కనుక నీకు విశ్వాసం లేదని నీ జీవితమే చెప్పేస్తుంది, నీ నడవడికే చెప్పేస్తుంది. కాబట్టి నువ్వు ఇలాగే అవిశ్వాసిగా